నిన్నంతా పిండి వంటలతో పాటలు, ఈ రోజు సారి ఊరేగింపులో సయ్యాట్లు. మిట్ట మధ్యాహ్నం ఎండ, నెత్తి మీద ఉన్నాయి లడ్డుండ, కష్టపడి ఎక్కుతున్నారు కొండ. ఊరంతా తిరిగి వచ్చేలోపు అయ్యారు సున్నుండ. ఇక సారంతా పట్టుకొచ్చి పొట్టుదాని ముందు పెట్టేశారు. అందరూ ఏసీలోకి పోయి కూల్ అయిపోయారు. మా బాబు దగ్గర పోయి బాప చుట్టాలు స్వీట్స్ అడుగుతున్నారా అంటే, మా బాప ఏమో బుద్ధిగా ఉన్న వాళ్ళకి బూర్లు పెట్టు, గడుసుగా ఉన్న వాళ్ళకి గారెలు పెట్టు, లావుగా ఉంటే లడ్డు పెట్టు, సన్నంగా ఉంటే సున్నుండ పెట్టు, షుగర్ ఉంటే సిలకలు పెట్టు, బీపీ ఉంటే బాద్షా పెట్టు, అరిస్తే అరిసెలు పెట్టు, అరవకపోతే అన్ని పెట్టు అంది. మరి అందంగా ఉన్న వాళ్ళకి ఏం పెట్టాలి అంటే గాడిద గుడ్డెట్రా గొల్లిగా అంటుంది. పోయి పోయి నీ నోట్లో నోరు పెట్టిన చూడు, నాకే పెట్టు పెద్ద రాడ్. ఇక భోజనాలు చేసేసాం, పొట్టిదంతా ఫోటో దిగేసాం, పోతూ పోతూ స్వీట్లు కూడా దొబ్బేసాం. ఈ చాక్లెట్ ఏదో బాగుంది కదా సైలెంట్ గా వేసేద్దాం అనుకున్న టైంకి కరెక్ట్ గా మా బాప వచ్చింది.
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
మా ఎక్కిందా నుంచి ఏదో తెగ ఎతికేస్తుంది. ఏటి అంతలా ఎతికేస్తున్నావా అంటే చెప్పులు కనిపించలేదు అంటుంది. దీని చెప్పులు ఎక్కడ పోయాబ్బా అని ఎతికితే ఇంకేటి అదిగది కుక్క ఎత్తుకుపోతుంది.
నన్ను పట్టుకోలేవు.